INB news కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో ఘనంగా జరుగుతున్న శివరాత్రి జాతర తెలంగాణలో ప్రత్యేక పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కురవి వీరభద్రుని సన్నిధిలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేయాలని జిల్లా కలెక్టర్ అద్వైత్ సింగ్ కుమార్ ఆదేశాలతో ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ పర్యవేక్షణలో ఆలయంలో అన్ని సౌకర్యాలు కల్పించినట్లుగా నీటి వసతి, చలువ పందిళ్ల ఏర్పాటు, క్యూలైన్ల ఏర్పాటు, ప్రసాద వితరణ కేంద్రాలు, కళ్యాణ మండపం తదితర పనులన్నీ పూర్తి చేసినట్లుగా ఈవో సత్యనారాయణ తెలిపారు. కురవి ఆలయానికి భక్తులు అందించిన విరాళాలతో ఐరన్ పై కప్పు నిర్మాణాన్ని, శివరాత్రి ఏర్పాట్లను ఆర్డీఓ అలివేలు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం, కురవి గ్రామం మరియు మండలం, మహిబాద్ జిల్లా. శ్రీ వీరభద్రస్వామి అంటే మనకి తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే వీరభద్రుడి దేవాలయాల్లో ఒక ప్రముఖమైనటువంటి శైవక్షేత్రం ఈ శ్రీ వీరభద్రస్వామి ఆలయం కురవి. ఈ ఆలయానికి 2024 శివరాత్రి పురస్కరించుకొని 7/3/2024 నుంచి 22/3/2024 వరకు 16 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా 7/3/2024 రోజు అంకురార్పణ జరిపించి 8/3/2024 శివరాత్రి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా రాత్రి 12:30 నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు రోజు పెద్ద చెరువు నందు స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమం, 13వ తారీఖు రథోత్సవ కార్యక్రమం, 16వ తారీఖు పవళింపు సేవ, 20వ తారీఖు సబ్ టెంపుల్ అయినటువంటి రామలింగేశ్వర ఆలయంలో పార్వతీ కళ్యాణం, అదేవిధంగా 22/3/2024తో స్వామివారికి 16 రోజుల పండుగ కార్యక్రమం నిర్వహించి ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ ఉత్సవాలలో విశేషంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారనే ఉద్దేశంతో వివిధ శాఖల యొక్క సమన్వయంతో వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు విచ్చేసే భక్తుల కోసం చలువ పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్స్, అదేవిధంగా ఆర్టీసీ సౌజన్యంతో బస్సుల సౌకర్యాలు, పోలీసు వారి సౌజన్యంతో ఎటువంటి ట్రాఫిక్ అవాంతర్యం సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ఏర్పాట్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సహకారంతో పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా పవర్ సప్లై ఉండేలాగా, అదే పంచాయతీరాజ్ వారి సహకారంతో గ్రామం మొత్తం కూడా పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండేలాగా గ్రామ పంచాయతీ వారి సహకారంతో కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఆదేశాలు అనుసరించి అన్ని శాఖల సమన్వయంతో ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి ఉన్నటువంటి ఉత్సవ కమిటీ ప్రభుత్వం కొత్తగా నూతనంగా ఉత్సవ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి, వివిధ శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించాలని కోరుకుంటున్నాం.